Hello friends, welcome back to our channel. ఈరోజు ఆగమనం Part-5. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఇటువంటి మరికొన్ని వీడియోస్కై నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ మొదలు పెడదాము. ఆ రోజు జమున బజార్ నుంచి రంగులు కొనుక్కుని ఇంటికి వచ్చేసరికి అతను ఇంట్లోనే కూర్చుని దీపుతో కబుర్లు చెప్తున్నాడు. జమునను చూడగానే లేచి నమస్కరించాడు. జేబులో నుంచి డబ్బు తీసి జమునకిస్తూ మాధవి ఇమ్మన్నది అంటూ అందించాడు. ఇంకో కాగితం తీసి ఇస్తూ వాళ్ళ ఫ్రెండ్స్కి ఈ డిజైన్ చీరలు కావాలట అని చెప్పాడు. బాగున్నారా? జమున ఆ కాగితం తీసుకుంటూ పలకరింపుగా అడిగింది. అతను తల ఊపాడు. వస్తాను దీపుని దించుతూ అన్నాక ఒక్క నిమిషం కూర్చోండి, టీ తాగి వెళ్దురు గాని అంది. వద్దు మొహమాటంగా అన్నాడు. కాదు, మీరు తాగి వెళ్లాల్సిందే. మీరు మా దీపుకి అంత సహాయం చేశారు. నేను మీకు కనీసం ఒక కప్పు కాఫీ అయినా ఇవ్వలేదు. కూర్చోండి, ఆలస్యం చేయను, క్షణంలో తెస్తాను అని లోపలికి వెళ్ళింది. ప్రసన్న తప్పనిసరిగా కూర్చున్నాడు. జమున లోపల వంటగదిలో కాఫీ కలుపుతుంది. దీపు తండ్రి ఫోటో చూపిస్తూ యుద్ధంలో తండ్రి విమానంలో చేసే సాహసకృత్యాల గురించి చెప్తున్నాడు. అతను ఊకొడుతూ వింటున్నాడు. బక్కయ్య బయట ఆరేసిన అద్దకం చీరలు మడత పెడుతున్నాడు. జమున కాఫీ తెచ్చి ఇచ్చింది. ప్రసన్న కాఫీ తీసుకుంటూ, నా ఫ్రెండ్ ఒక అతను బార్డర్లోనే ఉన్నాడు. అతను కూడా మేజరే. మీ వారు? ఆయన పనిచేసే ప్రదేశం నాకు సరిగ్గా తెలియదు. మాధవి కబుర్లు చెప్పండి అంది మాట మారుస్తూ. అతను మాధవి సంగతులు చెప్పాడు. 10 నిమిషాల తర్వాత అతను దీపుని దింపి వెళ్తానని లేచాడు. జమున కొడుకు చెయ్యి పట్టుకుని గేటు వరకు వచ్చి అతనికి వీడ్కోలు ఇచ్చింది. దీపు ప్రసన్న ఒకరికి ఒకరు టాటా చెప్పుకున్నారు. తర్వాత ఒక రోజున దీపు స్కూల్ నుంచి ఇంటికి రాగానే చాక్లెట్ బార్లు ఇచ్చాడు. ఇవి ఎక్కడివి అంది జమున. కొత్త అంకులు ఇచ్చారు. కొత్త అంకులా? ఎవరు అతను? అదే నాకు దెబ్బ తగిలినప్పుడు మందింపించలేదు. నేను స్కూల్ నుంచి వస్తుంటే కనిపించారు. నన్ను ఎత్తుకుని వెళ్ళి చాక్లెట్లు కొనిచ్చారు. బాగా చదువుతున్నావా అని అడిగారు. అలా ఇవ్వగానే తీసుకోవడమేనా? వద్దని చెప్పాలి కదా కసిరినట్లు అంది. దీపు బొంగమూతి పెట్టాడు. నువ్వేగా చెప్పావు అంకుల్కి చాలా కృతజ్ఞతగా ఉండాలని అన్నాడు దీపు. ఆహా, చాక్లెట్లు తిని కృతజ్ఞత చూపిస్తున్నావు అన్నమాట అంటుండగానే కొడుకు బొంగమూతి చూసి జమునకు నవ్వు వేసింది. దగ్గరకు లాక్కుని ముద్దు పెట్టుకుంది. తర్వాత పాఠం నేర్పిస్తున్నట్లుగా, కృతజ్ఞత అంటే మనం వారికి ఏమైనా ఇవ్వాలి, అంతేగాని మనం తీసుకోకూడదు. ఈసారి అలా ఇస్తే thank you వద్దు అనాలి, తెలిసిందా అంది. దీపు తెలిసింది అన్నట్లు తల ఊపాడు. జమున చీరల షాపుకి వెళ్ళింది.
అతను రేపు వస్తే ఆర్డర్ ఇస్తామని చెప్పాడు. జమున ఎంత ఆశతో వెళ్ళిందో అంత నిరాశతో తిరిగి రాసాగింది. ఒక్కొక్కసారి భరించలేని ఈ ఆర్థిక ఇబ్బందులు చూస్తుంటే తను ఈ చీరల ప్రింటింగ్ పని కాకుండా ఇంకేదైనా ఉద్యోగం చేస్తే పోయేదేమో అనిపిస్తుంది. అప్పట్లో బ్యాంకు లోన్ ఇస్తారంటే స్వయం శక్తితో నిలబడ్డానికి ఇదే మంచి అవకాశం అనిపించింది. ఇంట్లో పనులు, బయట పనులు అన్నీ జమునే చూసుకోవాలి. ఎవరి సహాయమూ లేదు. ఒక్కొక్కసారి ఇద్దరు వ్యక్తులు పనిచేసి తానే చేయవలసి వస్తుంది. అప్పుడు చాలా అలసటగా అనిపిస్తుంది. ఈ ప్రింటింగ్ పని శ్రద్ధగా చేయడానికి శారీరకంగా ఎంతో కష్టపడవలసి వస్తుంది. దానికేం పర్లేదు, ఒంట్లో శక్తి ఉంది. అలసట అనే దాన్ని దరికి రానివ్వకుండా ఉంటే దానివల్ల నాకు కష్టానికి తగిన ప్రతిఫలం ముడుతుందా అని బేరీజు వేసుకోకుండా ఉంటే బాగానే ఉంటుంది. కానీ మా ఇష్టమైన కష్టం అంటే కుటుంబం బరువు బాధ్యతలు జమునకి ఒక్కొక్కసారి నిరాశ నిస్పృహల్లోనికి చేస్తాయి. తన మీద దీపు, రుక్కమ్మ, బక్కయ్య ఆధారపడి ఉన్నారు. వాళ్ళ ముఖాల్లో ఆకలి నకనకలాడుతుంటే చూడలేదు తను. చీరల అమ్మకం ఏడాది నుంచి మరీ పడిపోయింది. ఏ ప్రైవేట్లో అయినా చెప్పుదామంటే దానికి దీనికి లెంక కుదరదు. ఇంటికి ఇంటి తన టైం ప్రకారం ఎవరూ రారు. ఒకరింటికి వెళ్ళే ప్రసక్తే లేదు. ఆ అనుభవాలన్నీ అయ్యే ఈ స్వయం ప్రతిపత్తిక వైపు వచ్చింది. ఎంతో మనోనిర్భరంగా ఉన్నా, ఎంత ప్రవర్తన విషయంలో ఖచ్చితంగా ఉన్నా, ఈ విషయంలో ఈ ప్రపంచంలో స్త్రీ ఒంటరిగా బతకడం అంటే పాము తేళ్లు లాంటి విష కీటకాల మధ్య మనిషి మనుగడ సాధించినట్లే. జమున మనసు నిండా అనంతమైన ఆశ. కొద్ది రోజులు ఈ కష్టాల కడలి ఈదితే అవతల ఒడ్డున ఉన్న ఆ సుఖశాంతులనే చేరుకోవచ్చు. అది దగదగలాడుతూ స్పష్టంగా కనిపిస్తుంది కాబట్టే. జమునకి ఈ గుండె ధైర్యం, భవిష్యత్తు పట్ల అచంచలమైన విశ్వాసం. ఈ ధైర్యమే, ఈ విశ్వాసమే జమునకి ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా ఉన్నాయి. జమున గారు ఎవరో కేక పెట్టారు. పరధ్యానంగా నడుస్తూ వస్తున్న జమున ఉలిక్కిపడినట్లు చూసింది. ఎదురుగా రవి పరిగెట్టుకుంటూ వస్తున్నాడు. అతని వెంట ఫ్రెండ్స్ ఉన్నారు. రవి చేతిలో వాటిని గిరగిరా తిప్పుతూ, మీకు చాలా చాలా thanks అండి. నిన్న సాయంత్రం వస్తే మీరు లేరు. మీరు మాకు చాలా సహాయం చేశారు. అతను చెప్పేదేమిటో జమునకి అర్థమైంది. ఒక్కలైనా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారా? నవ్వుతూ అంది. ముగ్గురిచ్చారండి. ఒక అతను రమ్య సోప్ వర్కర్స్ హరిబాబు, ఇంకో ఆయన చందేరి శారీస్ శాంతిలాల్, ఇంకొక ఆయన ప్రసన్న కుమార్. మిగతా వాళ్ళు మళ్ళీ రమ్మన్నారు. గోవిందరావు, భజానా సింగ్ మా బడ్జెట్ అయ్యింది ఇవ్వమన్నారు. పోనీలే మూడు దొరికాయి కదా. చందేరి శారీస్ శాంతిలాల్కి మీరంటే చాలా అభిమానం. మీ పేరు చెప్పగానే మమ్మల్ని కూర్చోబెట్టి కూల్ డ్రింక్స్ ఇచ్చి మర్యాద చేశాడు. రమ్య సోప్ వర్కర్ హరిబాబు కూడా అంతే. ఎప్పుడైనా ఇటు వచ్చినప్పుడు మిమ్మల్ని తప్పక కలుస్తానని చెప్పమన్నారు. ఆ ప్రసన్న కుమార్ మాత్రం అసలు ఏం మాట్లాడలేదు. మీరు పంపారని చెప్పగానే మా అడ్వర్టైజ్మెంట్ రేట్ అడిగి వాళ్ళ స్కూటర్ ఏజెన్సీ తరపున ఇచ్చేశాడు. మీరు ఎప్పుడు ఖాళీగా ఉంటారండి? వాళ్ళు ఎప్పుడు అడిగే ప్రశ్న ఇది. ఎందుకు? జమున నవ్వుతూ అడిగింది. మా ఆర్టికల్స్ తెచ్చిస్తాము. మ్యాగజైన్ క్రితం సార్లాగా మీరే సెట్ చేసి పెట్టాలి. అలాగే మధ్యాహ్నం వేళ ఎప్పుడైనా ఖాళీయే, రండి. వస్తాం, thank you. Ravi ఉత్సాహంగా అనేసి వెళ్ళిపోయాడు. మిగతా వాళ్ళు కూడా జమునకి నమస్కారం చెప్పి వెళ్ళిపోయారు. జమున నవ్వుకుంటూ మళ్ళీ నడక సాగించింది. వాళ్ళలో ఎంత ఉత్సాహం, ఏదేదో చేసేయాలన్న తపన. ఆ వయసు అలాంటిది. తను చదువుకునే రోజుల్లో తాను ఇలాంటి వాటి పట్ల ఎంత ఆసక్తి కనపరిచేది. జమున నిట్టూర్చింది. ఆ రోజులే వేరు. ఆ వ్యక్తి తనేనా అనిపిస్తుంది. కొద్ది సంవత్సరాల్లో ఎంత అనుభవం. ఇప్పటికి జీవితంలో పెద్ద దెబ్బ తిన్నప్పటికీ రవి వాళ్ళు వాళ్ళ అసోసియేషన్కి ఏది అడిగినా కాదనకుండా చేస్తుంది. ఆ చెయ్యటంలో తన ఒక విధమైన తృప్తి. దానివల్ల నాకేం లాభం అని అనుకోదు. జమున ఇంటికి వచ్చేసరికి రుక్కమ్మ వాకిట్లోనే పరిగెట్టుకుంటూ వచ్చింది. రహస్యంగా గొంతు పెట్టి, అమ్మ, వెంకయ్య వచ్చాడు. మీరిప్పుడు రారని చెప్పాను. లోపలికి రాకండి. కాసేపేటైనా తిరిగి రాకూడదు. ఛీ, ఏం మాట్లాడుతున్నావు రుక్కమ్మ? జమున రుక్కమ్మని చేత్తో పక్కకు నెట్టి లోపలికి వచ్చింది. వాకిట్లో వరండాలో స్తంభానికి ఆనుకుని నిలబడి చుట్ట కాలుస్తున్నాడు. ఒక నడివయసు ఆయనని చూడగానే చిరునవ్వుతో నమస్కారం బాబాయ్ గారు, ఎంతసేపు అయింది వచ్చి అంది. ఆయన జమునని చూడగానే చేతిలో చుట్ట అవతలికి గిరట కొట్టి దుమదుమలాడుతూ మొహంతో, ఇదిగో అమ్మాయి, నీ పలకరింపులు నమస్కారాలు నాకు అవసరం లేదు. నేను అద్దె కోసం వచ్చాను. ఈ క్షణంలో నా డబ్బైనా నాకు ఇస్తావా? ఇల్లు ఖాళీ చేస్తావా? మీరు కూర్చోండి, అలా నిలబడ్డారేమిటి? రుక్కమ్మ కుర్చీ పట్టుకురా అంది జమున. ఆయన రుక్కమ్మను చూసి కళ్ళెర్ర చేస్తూ, ఓ పుండాకోరు ఏమన్నదో తెలుసా అని రుక్కమ్మ గొంతు అనుకరిస్తూ, మా అమ్మగారు ఇప్పుడు రారండి, రాత్రి ఎప్పుడో వస్తారండి, మీరు కూర్చున్నా లాభం లేదండి అంది. దాని సంగతి నాకు తెలియదు, ఎప్పటికైనా రాని, ఈరోజు విషయం తేల్చుకునే వెళ్తామని కూర్చున్నాను. రుక్కమ్మ కుర్చీ తెచ్చింది. జమున వేసింది. ఒక్క క్షణం కూర్చోండి అంది. ఆయన చేతులు నుదుటన జోడించి దన్నం పెట్టాడు. నీ మర్యాదకి ఒక దన్నం తల్లి, నాకవేమీ అవసరం లేదు. నాకు అద్దె కావాలి. ఇస్తాను బాబాయ్ గారు. అదిగో నన్ను ఆ చుట్టరికంతో పిలవద్దు. బాబాయ్ గారు పిన్నిగారు అంటూ మాకు మంత్రం వేసి 6 నెలల అద్దె ఇవ్వకుండా దాటేశావు. అలా అనకండి. ఎలా అనమంటావమ్మా? అద్దె ఇవ్వకపోయినా పర్వాలేదు, ఇలాగే ఉండమ్మా. అక్కడ మా ఇంట్లో మేం డబ్బుకి గడ్డి పెట్ట కరుస్తూ ఉంటాం అనమంటావా? అననండి. డబ్బు బాధ ఏమిటో నాకు బాగా తెలుసు. తెలిస్తే ఇన్ని నెలలు ఆలస్యం చేస్తావా? పోనీలే, ఆడకూతురివి, ఏదో ఇబ్బందిలో ఉన్నావని దయతలిచి ఇల్లు ఇస్తే ఇక నా ఇంట్లో కాపురం పెట్టేట్లే ఉన్నావు. ఇప్పుడు ఈ క్షణంలో నా డబ్బు నాకు పారేయమన్నా పారేయి, ఈ ఇల్లైనా ఖాళీ చెయ్యి. నాకు ఒక వారం రోజులు టైం ఇవ్వండి, మీరు అడిగినట్లే చేస్తాను. ఏమిటి, ఇల్లు ఖాళీ చేస్తావా? డబ్బు ఇవ్వకపోతే అంతే చేస్తాను. మరి నా అద్దె ఇక గంగలో పోసినట్లేనా? ఇదిగో అమ్మాయి, నువ్వెక్కడున్నా సరే నేను వచ్చి వసూలు చేసుకుంటాను తప్ప వదలను. అసలు నీకు ఎవరు ఇల్లు ఇవ్వకుండా ప్రచారం చేస్తాను, తెలిసిందా? డబ్బు లేదట, డబ్బు లేదు. మొగుడు మిలిటరీలో ఉద్యోగం అంటావుగా, డబ్బు చేతిలో తిప్పుతూ తిప్పుతూ అన్నాడు. బాబాయ్ గారు అరక్షణంలో జమున ముఖం ఆవేశంతో కందింది. మాటలు మీరకండి, మీరు వచ్చిన పనేమిటో మాట్లాడండి. ఆ మాట్లాడతాను. నాకు 6 నెలల అద్దె రావాలి. పాడై. డబ్బు లేదు బాబాయ్ గారు అంటావు. డబ్బు లేకపోతే చీరలన్నీ ఎలా ప్రింట్ చేస్తున్నావు? కొడుకుని ఎలా చదివిస్తున్నావు? ఇద్దరు నౌకర్లని ఎలా భరిస్తున్నావు? అంతా నటన. మహానటి సావిత్రి కూడా నీ ముందు ఎందుకు పనికిరాదు. భర్త ఉన్నాడంటూ లోకాన్ని మోసం చేస్తే నువ్వు నీ దగ్గర డబ్బు లేనట్లు నాటకం ఆడటం లేదని నమ్మకం ఏమిటి? ఆయనకు ఒక్కొక్క మాట ఒక్కొక్క హాలంలా తగులుతుంటే జమున ఆ బాధని పళ్ళు బిగువన తమాయించుకుంది. తెచ్చిపెట్టుకున్న చిరునవ్వుతో, నా జీవితం నా ఇష్టం, దీనివల్ల ఎవ్వరికీ నష్టం లేదు. మీకు రావాల్సింది మీ అద్దె, అంతేగా అంది. ఆ అంతే. నేను రేపు సాయంత్రం వస్తాను. నా డబ్బు నా చేతిలో పాడేస్తావా? సరే, లేకపోతే ఇల్లు ఖాళీ చెయ్యాలి. మనుషుల్ని తీసుకుని మరీ వస్తాను, జాగ్రత్త. ఇక నేను జాలి పడను. అవతల 4 నెలల అద్దె అడ్వాన్స్గా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన రంకెలు వేస్తూ వెళ్ళిపోయాడు. జమున అక్కడ వరండాలో నిస్సహాయంగా నిలబడిపోయింది. రుక్కమ్మ చూస్తూ, ఇప్పుడు ఎలాగమ్మా, ఆయన మనల్ని నిజంగా ఇల్లు ఖాళీ చేయమంటున్నాడు. రేపు సాయంత్రంలోగా మనకి అంత డబ్బు ఎలా వస్తుంది? నాకేం పాలిపోవడం లేదు. రుక్కమ్మ, ఏం చేయాలో అసలు తోచడం లేదు. నేను ఇప్పుడు పడుతున్న కష్టాలు చాలడం లేదేమో, భగవంతుడు నాకు ఇంకా కష్టాలు తెస్తున్నాడు అంది. రుక్కమ్మ లోపలికి వెళ్ళి జమున అలాగే నిలబడింది.
ఇప్పుడు ఆ ముఖంలో తెచ్చిపెట్టుకున్న చిరునవ్వు లేదు. ఆ కళ్ళల్లో ఆత్మస్థైర్యం లోపించినట్లుగా నిస్సహాయతగా కనిపిస్తుంది. ఆ చీరల షాపు వాళ్ళు తిప్పి పంపేయడంతో డబ్బుకి కటకటగా ఉంది. చేతిలో ఉన్నది అప్పు చేసి ఎంతో నమ్మకంతో ఆశతో వాటి మీద పెట్టింది. వాటి డబ్బు రాలేదు. ఇంట్లో గడవడమే కష్టంగా ఉంది. ఒక్కొక్కసారి దీపుని బక్కయ్య బస్సులో తీసుకువెళితే 2-3 రూపాయలు ఖర్చు అవుతాయని తానే భుజం మీద ఎక్కించుకుని స్కూలుకి తీసుకువెళ్ళి వస్తున్నాడు. జమున పడే కష్టం ఏమిటో రుక్కమ్మకి బక్కయ్యకి బాగా తెలుసు. దీపుతో పాటు వాళ్ళ బాధ్యత కూడా తన మీదే ఉంది. వాళ్ళ మొహాల్లో ఆకలి నకనకలాడటం ఎక్కడ చూడాల్సి వస్తుందోనని జమునకి చాలా భయం. ఈ ఇబ్బందులు ఇలాగే ఇంకో 2-3 వారాలు సాగితే ఆ పరిస్థితి కూడా వస్తుంది. జమునకి అది మరీ భయం కలిగిస్తుంది. ఈ జీవితం తన శక్తికి మించిన పనిలాగుంది. ఈ ఇబ్బంది దాటడానికి తన శక్తి ఓపిక చాలటం లేదు. జమున వరండా నుంచి శక్తి కూడదీసుకుని నడుస్తున్న దానిలా షెడ్లోకి వచ్చింది. సూర్యాస్తమయ సమయం అవుతుంది. అస్తమిస్తున్న సూర్యుడు అరుణ కిరణాలు కిటికీలో నుంచి గదిలోకి పడుతున్నాయి. ఆ షెడ్డు లోపలికి అడుగు పెట్టగానే జమునకి చాలా ఆశ్చర్యం అనిపించింది. అక్కడ బెంచ్ మీద కస్టమర్స్ కూర్చునే చోట ప్రసన్న కుమార్ కూర్చుని ఉన్నాడు. అతను యాదలాభంగా తిరగేస్తున్నట్లు ఒడిలో పుస్తకం ఉంది. అతను తనని చూడగానే లేచి నిలబడ్డాడు. ఇతను ఇంతసేపు ఇక్కడే ఉన్నాడా? అయితే ఇప్పటి వరకు జరిగిన గొడవ అంతా విన్నాడన్నమాట. జమున వెలవెలపోయింది. అంతలోనే స్వాభిమానం, సిగ్గు ముంచుకొచ్చాయి. అది గ్రహించినట్టుగా అతను సమయం కాని సమయంలో వచ్చి ఆడ అంతరంగిక విషయాలు వినడం తనకి తానే తప్పు చేసినట్లుగా ఫీలవుతున్నాడు. ఇది అనుకోకుండా జరిగిన సంఘటన, కావాలని చేసింది కాదు. జమున క్షణంలో తనని సంభాళించుకుంది. ఆ మొహంలోకి ఎప్పటి చిరునవ్వు వేగంగా వచ్చేసింది. సిగ్గు, స్వాభిమానం ఆ పరదా వెనక్కి పోయినాయి. కూర్చోండి, ఎంతసేపు అయింది వచ్చి అంది. నేను వచ్చి పావుగంట పైనే అయ్యింది. ఇక్కడెవరూ కనిపించలేదు. మీరు లోపల ఉన్నారేమోనని ఇక్కడికి వచ్చి కూర్చున్నాను. ప్రసన్న సంజాయిషీ ఇస్తున్నట్లుగా, నా కారు ఈ చివర ఉన్న సర్వీస్ సెంటర్కి ఇచ్చాను. వాడు చెప్పిన టైంకి ఇవ్వలేదు. మధ్యలో కరెంటు పోయిందట. ఇంకో అరగంట పడుతుందని అన్నాడు. నేను సరిగ్గా 6 గంటలకి ఇంకో చోటుకి వెళ్ళాలి. మా ఇంటికి వెళ్ళి రావడం అంటే బద్ధకం వేసింది. మీ ఇల్లు ఇక్కడికి దగ్గరే కదా అని నడుచుకుంటూ వచ్చాను. దీపు ఉన్నాడేమో కాసేపు కబుర్లు చెప్పి వెళ్ళవచ్చు అనుకున్నాను. జమున టేబుల్ మీద కాగితాలు చకచకా సర్దుతూ, కూర్చోండి, దీపుని బక్కయ్య ఎక్కడికో తీసుకువెళ్ళాడు, ఇప్పుడు వస్తాడు అంది.
ప్రసన్న 2 అడుగులు వేసి టేబుల్ దగ్గరికి వచ్చి, ఇందాక మీ కాగితం గాలికి ఎగిరి వచ్చి కింద పడితే తీశాను, టేబుల్ మీద పెట్టాను. జమున దాన్ని తీసుకుని చూసింది. బ్యాంక్ నుంచి డబ్బు ఇన్స్టాల్మెంట్ కట్టమని వచ్చిన తాకీదు చూసి జమున నిట్టూర్పున ఆపుకోలేకపోయింది. కాగితం డాయర్లో పెడుతుండగా ఇంతలో బక్కయ్య వచ్చాడు. వెంట దీపు ఉన్నాడు. దీపు పరిగెట్టుకు వచ్చి తల్లి కాళ్ళని కౌగిలించుకుంటూ, మమ్మీ, దోవలో రవి కనిపించాడు, నాకు క్రికెట్ నేర్పిస్తానన్నాడు. నేను బ్యాట్ కొనుక్కుంటాను మమ్మీ. అలాగే ఎవరు వచ్చారో చూడు అంటూ ప్రసన్న వైపు వేలు పెట్టి చూపించింది. ప్రసన్నని చూడగానే దీపు కళ్ళు ఆనందంతో వెలిగిపోయినాయి. అంకుల్ అంటూ అతని దగ్గరికి వెళ్ళాడు. ఇంతలో వాకిట్లో సైకిల్ బెల్ మోగింది. జమున, బక్కయ్య ఎవరో వచ్చారు చూడు అంది. బక్కయ్య బయటికి వెళ్ళే లోపలే కుర్రాడు వచ్చాడు. అమ్మగారు, మా సేటు డబ్బులు తీసుకురమ్మన్నాడండి, నేను వచ్చి కలుస్తానని చెప్పు. కాదండి, మీకు రంగులు ఇచ్చి నెల అయ్యిందట, మీరు డబ్బులు ఇస్తానని ఇవ్వలేదట. 2-3 రోజుల్లో కట్టకపోతే ఆయన వచ్చి మీ ఇంట్లో ఏది కనిపిస్తే ఆ సామాను పట్టుకుపోతానని చెప్పమన్నారు. చెప్పావుగా, నువ్వు వెళ్ళు చిరునవ్వుతో అంది జమున. ప్రసన్న ఆ చిరునవ్వు వెనక బాధ గమనిస్తూనే ఉన్నాడు. అదేమీ ఎరగని వాడిలా, దీపు, మనం కారు వరకు వెళ్ళి వద్దాం, వస్తావా అంటూ దీపుని తీసుకుని బయటకు వచ్చేశాడు. అరగంట తర్వాత దీపు బక్కయ్య ఇంటికి వచ్చారు. దీపు చేతిలో క్రికెట్ బ్యాట్ ఉంది. దానిని గాలిలో ఊపుతూ ఉత్సాహంగా వచ్చాడు. ఇదెక్కడిది అంది జమున. అంకులు కొనిపెట్టాడు, ఎందుకు తీసుకున్నావురా అని కసిరింది. దీపు బిక్కముఖం వేశాడు. నువ్వే కొనిపెట్టమని అంకులకి డబ్బులు ఇచ్చావట కదా. వాడి బిక్కముఖం చూసేసరికి జమునకు జాలేసింది. వెంటనే వాడిని దగ్గరికి లాక్కుని గుండెలకు హత్తుకుంది. మన కష్టాలు ఇంకా ఎప్పుడు తీరుతాయి దీపు? కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా లోపల అనుకుంది. ఇంతలో రవి వాళ్ళు వచ్చారు. వాళ్ళు 2 గంటలకి పైగానే కూర్చుని సవర్నీర్ గురించి చర్చించి వాళ్ళ అసోసియేషన్ కబుర్లు చెప్పి వెళ్ళారు. రాత్రి అన్నం తింటుంటే రుక్కమ్మ సనుగుతున్నట్లుగా, ఆ రవి వాళ్ళని ఎందుకు రానిస్తున్నారమ్మా అంది. ఏమైంది రుక్కమ్మ? ఇంట్లో మగదక్షత లేదు. ఆ పిల్లలు వచ్చిపోతుంటే నలుగురు నాలుగు రకాలు అంటుంటారు అనని రుక్కమ్మ, మనం తప్పు చేయనప్పుడు మనకేం భయం అంది. మీరేమో ఇలా అంటారు గొనుక్కుంది రుక్కమ్మ. నా వీడియో కన్నా నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.